Praise the Lord. ఈ కీర్తనల గ్రంథం అంతా కూడా ఆయన ఈ అధ్యాయం అంతా కూడా అదే చెప్తున్నాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఇప్పుడు దావీదు ఎవరి నీడన ఉన్నాడు? మహోన్నతుని చాటున నివసిస్తున్నాడు. నిన్ను దేవుడు ఈ రోజు నా చేతికి అప్పగిస్తున్నాడు అని సవాల్ చేసుకుంటూ దావీదు ఏం చేశాడంటే ఆ ఒడిసెలలో నుండి ఒక రాయి పెట్టి సర్ సర్ మని విసిరి కొడితే రాయి వెళ్ళి ఎవరి నుదుట? గొల్యాతు నుదుటన తగిలింది. ఈయన దగ్గర, దావీదు దగ్గర ఏ యుద్ధోపకరణములు లేకున్నా సరే ఆ గొల్యాతును చంపేశాడు. గొల్యాతును చంపేసినాక ఫిలిస్తీన్లందరూ పారిపోతే ఇస్రాయేలీలు అప్పుడు జేజేలు కొడుతున్నారు. ఎవరికి? దావీదుకి జేజేలు కొడుతున్నారు. ఏమని? సౌలు వేల కొలది చంపిండు, దావీదు 10,000 కొలది చంపిండు శత్రువులని అని జేజేలు కొడుతూ ఉంటే సౌలుకి చాలా కోపం వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు దావీదు నెక్స్ట్ రాజు అయిపోతాడు, ఆయనకు తెలిసిపోయింది.